సింగర్ మధుప్రియ సింగర్ చంద్రబోస్ మై విలేషో గంగవ్వ మొగలి రేకులు హీరో ఆర్కే నాయుడు మ్యూజిక్ డైరెక్టర్ చక్రి రేలారే ఫోక్ సింగర్ గంగా మై విలేషో అంజిమామ తీన్మార్ మల్లన్న బండి సంజయ్ ధర్మపురి అరవింద్ కొండ సురేఖ దానం నాగేందర్ కె కేశవరావు కె లక్ష్మణ్ పొన్నాల లక్ష్మయ్య విహెచ్ హనుమంతరావు బొంతు రామ్మోహన్ రావు గంగుల కమలాకర్ జోగు రామన్న పుట్టా మధుకర్ ధర్మపురి శ్రీనివాస్ ఆకుల లలిత కె విజయలక్ష్మి బాజిరెడ్డి గోవర్ధన్ వడ్డీరాజు రవిచంద్ర ఆది శ్రీనివాస్ వీరమల్ల ప్రకాష్ కోరుకుంటి చందర్ పూలా రవీందర్ వనమా వెంకటేశ్వరరావు ఎండల లక్ష్మీనారాయణ దాస్యం వినయ్ భాస్కర్ సోమవరపు సత్యనారాయణ పుంజాల శివశంకర్ బొమ్మ వెంకటేశ్వర్లు నేతి విద్యాసాగర్ రావు ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గడిల రాములు